తర్వాత విలోమ పఠనం.
దశమాధ్యాయం అష్టమ శ్లోకం.
పదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకాన్ని క్రింద నుండి పైకి.
ఎనిమిది
పదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం క్రింద నుండి పైకి.
Avadhani గారు,
చెప్పండి.
ఒక పిల్లవాడు కనిపించకపోతే తల్లిదండ్రులు కనిపించటలేదు అని వేయిస్తున్నారు. అది చూసి ఆ అబ్బాయి మనోభావం ఏంటి? ఆ కనిపించకుండా పోయినటువంటి అబ్బాయి మనోభావం ఏంటి?
కనిపించుట లేదని రాశారా, కనిపించుట లేదని రాశారండి అక్కడ
కానీ బాగుంది, మంచి సమాధానం. కనిపించుట లేదు అని తల్లిదండ్రుల భావన, కానీ పెంచటం లేదు, కన్నారు కానీ సరిగ్గా పెంచటం లేదని అబ్బాయి భావన.
అని భావం.
కానీ పెంచుట లేదు, కనిపించుట
మరి ఏంటంటే పిల్లలకి కావాల్సినవి అందించాలి కదా. ఆ పిల్లడు ఏ స్మార్ట్ ఫోన్ అడుగుంటాడు ఏ లక్ష రూపాయలతో, మరి ఇవ్వలేదేమో, అందుకని కోపం వచ్చేసి బయటకు వచ్చాడు. ఇప్పుడు అంతా అదే కదండి జరుగుతుంది.
రెండు రోజుల్లో ఆత్మారాముడు మళ్ళీ ఇంటికి పరుగులే దారి ఎలాగో చూపిస్తాడు. విలోమ పఠనం
విలోమ పఠనం పదవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. బుధాభావ సమన్వితాః ఇతి మత్వా భజంతే మాం మత్తః సర్వం ప్రవర్తతే అహం సర్వస్య ప్రభవః.
శ్లోకం పూర్తిగా.
అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః.
సరైన సమాధానం.
అద్భుతం, అద్భుతం.
ఇక్కడ భావ సమన్వితాః అన్నారండి. ఈ భావం అనేటువంటి చాలా ముఖ్యమైన అంశం అండి. భావం అంటే మనం భావం అంటే ఏం లేదండి, మనం ఏదైతే ఆలోచించుకుంటూ చేస్తామో అదే మన యొక్క భావం. మనల్ని ఆ మనం ఏ రకమైన ఆలోచనలో ఉంటామో ఆ విధంగా తీసుకువెళ్ళగలిగేటువంటిది మన భావం. మన భావం కల్మషంగా ఉందనుకోండి మనం చెడ్డ పనులు చేస్తాం. మన భావం పవిత్రంగా ఉందనుకోండి మనం మంచివారిగా ఉంటాం. మన భావంలో కల్మషం లేకుండా మనం పరమాత్మని ప్రార్థించడం మన యొక్క లక్ష్యంగా పెట్టుకోవాలండి. ప్రతిరోజు మనకి చాలా విషయాలు వచ్చేస్తాయి, చాలా భారాలుగా ఉంటాయి మనకి. ఈ లోక ధర్మాన్ని అనుసరించి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అనేక రకాలైన కష్టాలు ఉంటాయి. ఏ వ్యక్తికి ఆ స్థాయిని అనుసరించి వారికి ఆయా కష్టాలు అనేటువంటివి ఉంటాయి. కష్టాలు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఆ కష్టాలు వచ్చింది కదా అనేసి మనం నిరాశ నిస్పృహలకు గురి అయిపోయి, నేను రోజు వెళ్తున్నాను గుడికి, నేను రోజు పరమాత్మని ప్రార్థిస్తున్నాను, అయినా నన్ను కాపాడట్లేదు ఏంటి అనే భావన మనం రానివ్వకూడదండి. తప్పకుండా పరమాత్మ నీవు నన్ను రక్షిస్తావు అనేటువంటి దృఢమైన విశ్వాసాన్ని మన భావంలో సుస్థిరంగా నిలుపుకునేటువంటి నిలుపుకున్నప్పుడే పరమాత్మ మనకి దర్శనం అందిస్తాడు. ఉదాహరణకు చూసుకుందాం, భక్త రామదాసు ఉన్నాడు. రామదాసు మరి ఎంత కష్టపడి దేవాలయాన్ని నిర్మించడంలో కృషి చేశాడండి. అయినా కానీ తనకి ఎంత కష్టం వచ్చింది, చివరి నిమిషం వరకు కూడా పరమాత్మ పరీక్షిస్తూనే ఉన్నాడు. మనకి పరీక్షలు ఉంటాయి, ఒక క్లాస్ దాటి ఇంకో క్లాస్కి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ ఆ పరీక్షలు మన జీవితంతో పోల్చుకుంటే చాలా చిన్నవండి. కాబట్టి మన జీవితంలో వచ్చేటువంటి పరీక్షల్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి అంటే మనకి జ్ఞానం ఎంతో అవసరం. అటువంటి జ్ఞానాన్ని Bhagavadgita మనకు అందిస్తుంది. అటువంటి జ్ఞానంతో మనం ఆ పరీక్షల్ని ఆ పరీక్షా కాలంలో మనం ఆలోచించుకుని ఆ కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఈ రకంగా ఉంటాయి అని మనం భావించుకుంటూ ఎప్పుడూ కూడా మనం పరమాత్మైన విశ్వాసాన్ని సడలిపోనివ్వకుండా మన మనస్సులో ధ్యానించుకుంటూ ఉన్నప్పుడు ఇందాక యోగక్షేమం వహామ్యహం అని ప్రామిస్ చేసినట్టు పరమాత్మ మనల్ని రక్షిస్తాడు, మనల్ని కాపాడుతాడు, మనల్ని మంచి మార్గంలో తీసుకువెళ్తాడు. ఈ అనుభవాలు మనందరికీ కూడా ఉండే ఉంటాయండి. ఒకసారి వాటిని గుర్తు చేసుకుందాం. ప్రతిరోజు ప్రార్థన చదువుకునేటప్పుడు ఏవో శ్లోకాలు మనకి సంస్కృతంలో అర్థం తెలియని శ్లోకాలు చదువుకోవడం కన్నా మనం హృదయంతో మనం స్పందింపబడుతూ మనం మన యొక్క అనుభవాల్ని చెరించు చెరింపజేసుకుంటూ మనం తెలుగులోనే చేసుకుందాం ప్రార్థన. కానీ మనం పరిపూర్ణ భావంతో అక్కడ భావ పరిపూర్ణత్వాన్ని మనం పెట్టుకుని ప్రార్థిస్తే దాని యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఎక్కువ ఉంటుందండి. దీన్ని అనుభవంలో గ్రహిస్తే చాలా ఆనందం కలుగుతుందండి. అటువంటి ఆనందాన్ని పొందడానికి మనం అంతా ప్రయత్నిద్దాం.
అద్భుతం. యద్భావం తద్భవతి అని చెప్తున్నారు. మన మనస్సులో ఉన్న భావమే మనకి బయట కూడా కనిపిస్తూ ఉంటుంది.